శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి రాబోతున్నటువంటి గురుమూఢమి, గురువు రవి యొక్క కలయిక రాబోతున్నటువంటి నెల రోజుల పాటు ఈ యొక్క గురుమూఢమి అనేది ప్రభావితం చేయబోతుంది. జన్మరాశిలో ఉన్నటువంటి గురువు మరియు అదేవిధంగా రవి యొక్క సంచారం అనేది 14వ తారీఖున ఈ యొక్క జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అదేవిధంగా గురుమూఢం అనేది ఒక రోజు రెండు రోజుల ముందే, అంటే ముఖ్యంగా మనం చెప్పాలంటే 11వ తారీఖు నుండి జూన్ నుండి 12 జూలై వరకు కూడా ఈ యొక్క గురుమూఢం అనేది ఉంటుంది. ఇక గురువు సంచారం, రవి సంచారం జన్మరాశిలో జరుగుతుంటుంది, గురువుతో కలిసి జరుగుతున్నది. ఇక గురువుతో కలిసి జరుగుతున్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతున్నది అనేది కూడా మనం చూద్దాం. గురుమూఢమి మరి అదేవిధంగా కుజుడు కేతువు యొక్క కలయిక అనేది కూడా జరిగింది. జన్మరాశిలో గురువు రవి యొక్క కలయిక జరుగుతున్నప్పుడు ఇది ఉద్యోగపరంగానో వ్యాపార పరంగానో అనుకూలంగా ఉన్నప్పటికీ గ్రహస్థితి జన్మరాశిలో గురుగ్రహ సంచారంతో రవి కలవటం వల్ల ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా వయోవృద్ధులు జాగ్రత్తగా ఉండాలి. కానీ రాశి వారికి ముఖ్యంగా వచ్చినప్పటికీ ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఆశాజనకంగా ఉంటాయి. కానీ కొంచెం కోపం అనేది ఈ యొక్క సమయంలో ఎక్కువగా ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త పడండి. అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ ఇక కోపం ప్రభావం అనేది వైవాహిక జీవితం మీద ప్రభావం అనేది ఉంటుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట మీకు ప్రేమ జీవితంలోనూ వైవాహిక జీవితంలోనూ అదేవిధంగా వచ్చేటప్పటికి జీవిత భాగస్వామి మీద ఎక్కువగా ప్రభావం అనేది ఉండే విధంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శరీరం విషయంలో జాగ్రత్త అనేది అవసరం. కానీ కోర్టు సంబంధితమైన వ్యవహారాలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పోలీస్ పంచాయతీల విషయంలోనూ మీకున్నటువంటి రాజకీయ పలుకుబడి అనేది ఇక్కడ కొంచెం పనికొచ్చే విధంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు వయోవృద్ధులు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కుటుంబ సంబంధ బాంధవ్యాలకి అనుకూలమైనటువంటి సమయంగా మీరు భావించగలుగుతారు. వివాహ వేడుకల్లో పాల్గొనటం, అదేవిధంగా వచ్చేటప్పటికి డబ్బులో ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది అనుకూలించే విధంగా కూడా ఉంటుంది ఎక్కువ సమయంలో. కానీ ఖర్చు కూడా అదే విధంగా ఉండటం, ఏదో విధంగా డబ్బు సంపాదిస్తున్నాను కానీ ఆ సంపాదించేటువంటి డబ్బులో ఎక్కడి నుంచి ఈ యొక్క వృధా ఖర్చు అవుతున్నది అనేటువంటి విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వ్యాపారస్తులకి ఇక గురుమూఢమి సమయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, కొన్ని ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా వచ్చినప్పటికీ వ్యాపార పరంగా వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. తద్వారా వచ్చినప్పటికి రావలసినటువంటి వ్యాపార ఆర్డర్స్ కానీ, అండ్ వచ్చేటువంటి డబ్బు కానీ, ఏదైతే రావాల్సినటువంటి డబ్బు కానీ సరైనటువంటి సమయానికి రాగలుగుతుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థలో ఉన్నటువంటి పనిచేసేటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఇన్ని రోజులు మీరు చేసినటువంటి కష్టానికి సమయానుకూలంగా మీకు రావాల్సినటువంటి డబ్బు రావటం, మరియు అదేవిధంగా గౌరవం రావటం, మీరు రాసినటువంటి పుస్తకాలు కానీ లేకపోతే మీరు రాసినటువంటి వ్యాసాలకు కానీ 10 మందిలో ఒక మంచి గుర్తింపు రావటం, మీ ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందడం అనేది ఒక మంచి అప్రిషియేషన్ పొందడం ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లోనూ ఎప్పటి నుంచో అన్సాల్వ్డ్ మిస్టరీగా ఉన్నటువంటి కొన్ని కేసెస్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఏవైతే కష్ట నష్టాలు అనుభవిస్తున్నారో వాటి నుంచి ఒక రిలీఫ్ పొందాలనుకుంటారు. ఏదో విధంగా కోర్టు బయట అయినా సరే సెటిల్మెంట్ చేసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ ఎప్పటికీ నాకు రెజల్యూషన్ అవుతాయి, ఎప్పుడు నేను జీవితంలో ముందుకు రాగలుగుతాను అనుకుంటున్నారో వాటిని ఒక అడుగు ముందుకు జరపాలని చెప్పి భావిస్తారు. ఈ యొక్క విషయాల గురించి మీ భాతృవర్గం అంటే మీ బ్రదర్స్ సిస్టర్స్తో మాట్లాడి వారితో ఏదో విధంగా కన్విన్స్ చేసి విషయాల్ని సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటారు. వివాహ పునర్వివాహ సంబంధితమైన విషయాల గురించి, ముఖ్యంగా ఒక మాటలు మాట్లాడుకొని కోర్టు బయట కానీ లేకుంటే ఏదో విధంగా మధ్యవర్తుల మధ్యలో ఈ పంచాయతీలని తేల్చుకోవాలనుకుంటారు. జీవితం అంటే ముందుకు వెళ్ళటం, అంతేగాని ఒక చోట ఆగిపోవటం కాదు అని చెప్పేటువంటి ఒక విషయానికి వస్తారు. అదే విషయాన్ని క్లియర్గా చెప్పాలనుకుంటారు, అదే విషయాన్ని క్లియర్గా చెప్తారు. రాశిలో ఉండేటువంటి వారికి ఈ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గురుమూఢమే విషయంలో విద్యార్థుల మీద కొంచెం ప్రభావం అనేది ఉంటుంది. గురుబలం అనేది యొక్క చెప్పినటువంటి 11వ తారీఖు నుండి 12 జూలై వరకు కూడా కొంచెం తగ్గటం ద్వారా దాని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. రవిగ్రహ సంచారం జన్మరాశిలో జరుగుతున్నప్పుడు ఈ యొక్క ప్రభావాన్ని గమనించగలుగుతారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా, వ్యాపారపరంగా తీసుకోవలసినటువంటి నిర్ణయాల గురించి చాలా చురుకుగా వ్యవహరించగలుగుతారు.
ఆ తీసుకోవాల్సిన నిర్ణయాలని సమయానుకూలంగా తీసుకోగలుగుతారు. కొన్ని కొన్ని విషయాల్లో మీరు కోపపడుతున్నారు అంటే ఆ కోపానికి తగినటువంటి ఒక సరైనటువంటి ఒక రీజన్ కూడా మీరు ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. నన్ను కావాలని రెచ్చగొట్టి నాతో మాట్లాడించాలి, నా నోటి నుంచి ఏదైనా మాట అనిపించి దాని తర్వాత నన్ను నిందించాలి అని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఒక పరిస్థితిని నేను తెచ్చుకోను నా జీవితంలో అని చెప్పి సాధ్యమైనంత వరకు సైలెంట్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. కానీ కొంతమంది చేసేటువంటి కొన్ని అనవసరమైనటువంటి మాటలకి మీరు నోటి ద్వారానే వారికి బదులు ఇవ్వగలుగుతారు. రాజకీయంగా ఎదగడానికి సరైనటువంటి సమయంగా మీరు భావిస్తారు. అటువంటి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. రాజకీయంగా బలాన్ని చేకూర్చుకోగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి సమయం, రాజకీయంగా కూడా అనుకూలమైనటువంటి సమయాన్ని పొందగలుగుతారు. మీరు చేసేటువంటి నిస్వార్థమైనటువంటి పనికి ఒక రాజకీయమైనటువంటి ఒక తోడ్పాటు మరింత బలాన్ని ఇవ్వగలుగుతుంది. కొత్త అవకాశాలు అందిపుచ్చుకొని వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటారు. దాని గురించి ప్రయత్నాలు ముమ్మరం చేయగలుగుతారు. ఆ చేసేటువంటి ప్రయత్నాల్లో మీకున్న సృజనాత్మకత, మీకుండే వ్యవహార శైలి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా వయోవృద్ధులు ఆరోగ్యపరంగా రికవరీ అనేది బాగుంటుంది. ఆ రికవరీ అనేది బాగుంటుంది. అదేవిధంగా ఈ తీసుకున్నటువంటి మందుల్లోనూ కొత్త రకమైనటువంటి చిట్కాలను కూడా అవలంబించాలని చెప్పి నిర్ణయించుకుంటారు వయోవృద్ధులు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెల రోజుల పాటు చెప్పినటువంటి గురుమౌఢ్యమ సమయంలో గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా వటవృక్షం కింద దీపారాధన చేయడం విద్యార్థులు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. వీటితో పాటు మిథున రాశి వారు సూర్యారాధన అనేది కూడా చేయాలి. సూర్య నమస్కారాలు అనేది కూడా చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.